రాచరికం పోయింది, రాజకీయం విశృంఖలంగా శాఖోపశాఖలుగా జడలు విప్పి నాట్యం చేస్తుందా అంటే అవుననే అనుకోవాల్సిందే. అధికారం, రాజకీయం ఒకే నాణానికి రెండు దిక్కులు. అధికారం వస్తుందంటే సంతోషం, ఆనందం, ఆరోగ్యం, సంపద, గౌరవం, సంపత్తు వచ్చిందనిపిస్తుంది. అధికార పీఠం మీద కూర్చోవడమే లేటు. ఏదో తెలియని అహంకారం, అహంభావం, నేనే, నా మాటే, మీరంతా, మీరెంత, అంతా నేనే చేస్తేనే జరిగేది, చూద్దాం, వాడెంత, కూర్చో కూర్చో, నోరు మోయ్, చాలు చాలు అనే గర్వం తెలియకుండా వచ్చేది అహంకారం, మాయ. గత పాలనలో అదే కొట్టొచ్చే విధంగా అనుభవించారని ప్రజలు ఓటుతో గద్దె దింపారని తెలుస్తుంది. ఓవైపు టీవీ నేను రావాలి, బయటికి కనిపించాలంటే, మీరు నన్ను చూడాలంటే నా మాటే వినాలి అనేది వచ్చేస్తుందంటున్న అనుభవజ్ఞులు. అదే జరిగిందేమో, అధికారం పోతే ఉండలేనేమో. ఇతరులు ఎంత వారైనా వారి దృష్టిలో విలువలేని వారిగా పరిగణించడమే. వారి వ్యక్తిత్వ విషయాలను, వ్యాపార సంబంధమైన లావాదేవీలను, వారి కదలికలను కనిపెట్టి ఇరుకున పెట్టి అధికారం చాటున పనులు చేసుకోవచ్చని, తిరిగి అధికారంలోకి రావచ్చనే అంచనాతోనే ఓ ముఠాగా ఏర్పడిన వారితో ప్రజాస్వామ్యానికి ప్రమాదకారిగా మారిన వైనం. ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించడం, ఈ సాంకేతిక పరికరాలు ఇక అవసరం లేదు, ఉంటే విచారణ పేరుతో మా గొంతుకు ఉరితాడుగా మారి జైలు పాలు కాక తప్పదని అనుమానంతోనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంతింతై కొండంతై జీవాలను జైలు పాలు చేసిందనేది నగ్న సత్యంగా మారింది. ఓ ముఖ్యమైన అధికారి ఆరోగ్యపరంగా చికిత్స తీసుకోవడానికి విదేశాల్లో ఉండటంతోనే విచారణ తీర్పులకు, సాక్ష్యానికి కాలయాపనగా మారిందని తెలుస్తుంది. ఇంతలో ఓ బాంబు పేలినట్లయింది. రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, సినీ పరిశ్రమ వారు, ప్రభుత్వ ప్రత్యర్థిగా భావించే పార్టీల నాయకులు, పత్రికా రంగం, మీడియా రంగం, సోషల్ మీడియా, సొంత పార్టీ వారి చరవాణి దొంగచాటుగా సంభాషణలు వినడం జరిగిందని రక్షక భటుల విచారణలో ఒప్పుకున్న విషయాలు ప్రసార సాధనాల ద్వారా బయటపడింది. అందులో న్యాయ విభాగానికి చెందిన న్యాయమూర్తుల చరవాణి సంభాషణలను దొంగచాటుగా విన్న విషయాలు పోలీసుల విచారణలో ఒప్పుకున్న నిందితులు. తెలంగాణ రాష్ట్ర హైకోర్టు పత్రికల్లో వచ్చిన కథనాలను ఆధారం చేసుకొని సుమోటోగా పరిగణిస్తూ విచారణ చేపట్టనుందని తెలుస్తుంది. అప్పటి పాలకులను విమర్శించిన వారి చరవాణి సంభాషణలు వినడం టెలిగ్రాఫ్ చట్ట పరిధిలోకి వస్తుందని తెలుస్తుంది. అప్పటి పాలకుల ఆదేశాలకు అనుగుణంగా ఎస్ఐబి ఏఎస్పి భుజంగరావు పోలీసుల విచారణలో చేసిన తప్పులను అంగీకరించినట్లుగా వార్తలొచ్చాయి. ఎందరో వ్యాపారస్తుల నుండి డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్నారని, ఇప్పటి ముఖ్యమంత్రి వ్యక్తిగత కుటుంబ చరవాణి సంభాషణలు విన్న విషయం సంక్లిష్టంగా మారింది. ఈ కేసులో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరాధే, జస్టిస్ టి వినోద్ కుమార్లతో కూడిన బెంచ్ సుమోటుగా ఫోన్ ట్యాపింగ్ కేసును స్వీకరించి విచారణ చేపట్టనుందని తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు పోలీసు విచారణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉన్న కేసు ఇప్పుడు ఏకంగా హైకోర్టు పరిధిలోకి వెళ్లడంతో అప్పటి పాలకుల్లో గుబులు రేగుతుందని పార్టీల నేతలు మాటలు తెలంగాణ సమాజంలో చక్కర్లు కొడుతున్నాయని తెలుస్తుంది.